Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మనీషా జోస్యుల గారు ఉన్నారు. మనీషా గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మీరు ద్వైతము అద్వైతం గురించి చాలా బాగా వివరించారు. మనలో ఉన్న మనకి తెలియని షట్చక్రాల గురించి కూడా చాలా చాలా చక్కగా వివరించారు. అంటే అందరికీ తెలియవని కాదు, తెలిసిన పండితులకి తెలుసు, తెలియని వాళ్ళకి తెలియచెప్పారు. ఇప్పుడు ప్రతి చక్రాన్ని మనం ఎలా జాగృతం చేసుకోవాలి, ఏమిటి అసలు ఆ చక్రము అధిదేవత ఎవరు, అసలు చక్ అసలు చక్రం అంటే ఏమిటి అన్నది మొదటి నుంచి ఓ నామాల దగ్గర నుంచి చెప్పండి.
తప్పకుండా అండి. మూలాధారం నుంచే మొదలు పెడదాం. అయితే నేను ఈ పుస్తకంలో ఉన్నది నేనేం చేశానంటే, పుస్తకం ప్రతి పేజ్ అలా తిప్పడం కష్టం కాబట్టి నేను ప్రింట్అవుట్ లాగా తీసుకొచ్చానమాట. దీనిలో చెప్తాను నేను. మూలాధారం గురించి ముందుగా తెలుసుకుందాం.
ఒకసారి పుస్తకం చూపించండి.
ఇదండి పుస్తకం. అయితే ఇవి చక్రాల గురించి ఆ బొమ్మ ఇలా వేయించానమాట. మొత్తం సప్త చక్రాలు, ఇది సహస్రార చక్రంతో సహా ఇది వేశానమాట.
మూలాధారం నుంచి సహస్రారం మధ్యలో ఎన్ని వచ్చినాయండి?
దాకా ఇంకో మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు చక్రాలు అనమాట.
ఏడు చక్రాలు, షట్ చక్రాలు.
మామూలుగా షట్చక్రాలు శరీరంలో ఉన్నవంటారు, ఇది సప్త చక్రాలు అని ఎందుకంటే సహస్రారం కూడా కలుపుతున్నాను కదా, సహస్రారంతో కలిపి సప్త చక్రాలు. అసలు షట్చక్రాలు శరీరం లోపల ఉంటాయి. ఈ ఏడవ చక్రము కొంచెం పైన ఉండడంతో శరీరం లోపల షట్చక్రాలు అని అనేస్తాం మనం. ఈ సహస్రారం కొంచెం బ్రహ్మరంధ్రం పైన ఉంటుంది, కానీ దాని అదొక పద్మం లాగా అనమాట.
అవునండి.
దాని తూడు మళ్ళా లోపల దాకా ఉంటుందండోయ్.
సహస్ర దళం అక్కడ, అమ్మవారు అక్కడ ఉంటారు, ఆ తూడు మనలోకి వెళ్తుంది అనమాట.
అది అక్కడ శివుడు అనమాట. చెప్తాను నేను ఒక్కొక్కటి చెప్తాను.
శివుడు.
సో ఇదండి. ఇందు లోపల ఏంటంటే మామూలుగా కంటెంట్స్ లిస్ట్ ఉంటుంది కదా, ఇక్కడ ప్రతిదీ ఉంటుందన్నమాట. ఇలా మామూలుగా లిస్ట్ పెట్టాను. అయితే కాకపోతే ఏంటంటే అది తీసుకురావడం కష్టం కాబట్టి ఇలా తీసుకొచ్చాను నేను.
పర్వాలేండి, మీరు పుస్తకం చక్కగా ఇక్కడ పెట్టి పేపర్ పట్టుకొని హాయిగా వివరించండి, ప్రశాంతంగా మేము వింటాం.
చెప్పచ్చు తప్పకుండా. అలాగే. అయితే మూలాధార చక్రం చెప్పాను కదా, కింద వెన్నెముక్కకి కింద గుదస్థానం దగ్గర ఉంటుందని చెప్పాను కదండి. అయితే దీనికి అధిష్టాన దేవత గణపతి.
గణపతి,
అధిష్టాన దేవత గణపతి. ఆ బీజ మంత్రం లం లం అని ఉంటుందన్నమాట.
లం,
దీనికి ప్రతి చక్రానికి ఒక బీజ మంత్రం ఉందండి. ఆ మంత్రం చదువుకోవచ్చు మనం, పర్వాలేదు. అంటే నిష్టగా దానికి ఒక నియమం ఉంటుందిలేండి, గురువు ముఖత చెప్పుకొని చేయొచ్చు.
ముఖత.
అయితే ఈ చక్రానికి సంబంధిత గ్రహం కూడా ఉంది, శనిగ్రహం, శనైశ్చరుడు అనమాట. ఈ చక్రం యొక్క తత్వం ఇందాక మునుపు నేను చెప్పినట్టుగా భూతత్వం, భూమి, పృథ్వీతత్వం అనమాట.
మూలాధారం అంటే భూమేగా, మనకి మూలం భూమే కదా.
అంతే అంతే. సో ఇది భూలోకానికి ప్రతీకగా చెప్పబడింది. కుండలిని శక్తి గురించి ముందరే చెప్పాను నేను, మునుపటి వీడియోలో చెప్పాను. ఈ చక్రం ఏంటంటే పెద్ద ప్రేవులకి, కాళ్ళకి, పాదాలకి, పిరుదుల దగ్గర ఉండే ఎముకలకి శక్తినిస్తుంది టండి ఈ చక్రం.
ఈ చక్రం.
ఈ చక్రం దెబ్బతిన్నా లేదా మూసుకుపోయినా బలహీనంగా ఉన్నా కూడా స్థూలకాయం, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఈ చక్రం బలహీనపడితే గనక
అందుకని చూడండి, శనిదేవుడు పట్టాడు అంటే కాళ్ళకి ప్రాబ్లాలు వస్తాయి అంటారు.
మోకాళ్ళ నొప్పులు అంటారు వెంటనే.
కాళ్ళకి ప్రాబ్లం వచ్చిందంటే శనీశ్వరుడు మందగమనం అయిపోతుంది.
ఈ ఈ చక్రం బలహీనం అవ్వడం వల్ల మోకాళ్ళ నొప్పులు అవి వస్తాయన్నమాట. అయితే ఈ చక్రాన్ని చైతన్యవంతం చేయడానికండి మానవుడు నిత్య యోగ సాధనతో, శారీరక శిక్షణ, నిత్య మంత్ర సాధనతో ప్రవర్తన నియమా నియమావళిని ఏర్పరచుకోవాల్సి ఉంటుంది. క్రమశిక్షణ నియమబద్ధంగా చేస్తూ, తినే ఆహారాన్ని కూడా గమనిస్తూ, కొంచెం ఒక క్రమం తప్పకుండా వ్యాయామము, యోగా ఇలాంటివి చేసుకుంటూ ఉంటుంటే కనుక చాలా ప్రయోజనం ఉంటుందన్నమాట.
ఇప్పుడు పెద్దవా ఒక పెద్ద వయసు వస్తుంది, అసలే మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, అసలే కాళ్ళ నొప్పులు ఉంటాయి, వాళ్ళు యోగాలు అవన్నీ చేయలేరు కదండి.
వాళ్ళకి తగ్గ యోగాసనాలు ఉంటాయండి, చేయదగ్గవే ఉంటాయి. ఇప్పుడు కింద కూర్చొని గబుక్కున పద్మాసనం వేయలేరు అనుకోండి, కుర్చీలో కూర్చొని చేయదగ్గవి కూడా ఉంటాయి, పనికొస్తాయండి, ఉన్నాయి యోగాసనాలు. ప్రతి నడక చేయొచ్చు, నడక ఎలాగో అందరికీ అవసరమే.
నడక అవసరం
ఈ యోగాసనాలలో కూడా కొన్ని ఆసనాలు వాళ్ళు వేయగలరు, కింద కూర్చోలేని వాళ్ళు కూడా వేయగలరు, కుర్చీలో కూర్చొని చేయగ తగ్గవి ఉంటాయన్నమాట.
వేయగలరు.
అయితే ఈ కుండలిని శక్తికి సంబంధిత యోగినులు ఉంటారండి. ప్రతి చక్రానికి నేను యోగులు ఎవ యోగినిలు ఎవరు అని కనుక్కున్నాను. ఈ కుండలిని శక్తి సిద్ధ విద్యాదేవికి సంబంధిత యోగిని సాకిని, ఆవిడ పేరు సాకిన్యాంబ,
సాకిన్యాంబ.
ఆవిడ వాహనం ఏనుగు. ఈ దేవతకి సంబంధించిన బీజ కీలక న్యాస మంత్రాలన్నీ సకార సంబంధంగా ఉంటాయి. ఈవిడ దగ్గర కొన్ని శక్తులు ఉన్నాయి. ఈ వజ్రేశ్వరి అయిన సాకిన్యాంబ దగ్గర వరద, శ్రియ, షండ, సరస్వతి ఈ పేరు గల దేవతలు, శక్తి దేవతలు అంటారు వీళ్ళని. శక్తి దేవతలు వచ్చి ఆవిడ కొలువబడుతూ ఉంటుంది. ఈ అక్షరాలు ఏంటి చూడండి, నాలుగు అక్షరాలండి. ఈ చక్రానికి నాలుగు దళాలు ఉంటాయి, నాలుగు దళాల చక్రం అన్నమాట ఇది. లం అనే అక్షరం మధ్యలో ఇలా రాసి ఉంటుంది. ఆ బొమ్మ కూడా మీరు చూస్తేనండి నాలుగు దళాల చక్రం అన్నమాట. అరుణ రంగుతో ఉంటుంది, ఎరుపు ఎరుపు రంగు అన్నమాట.
ఎరుపు.
ఈ దేవతల అక్షరాలు చూడండి, వ, శ, ష, స. వ షాతో ఏమో శివుడు, శివుడు రాస్తాం కదా, శివుడు అంటాం, శివుడు. ఆ ష తర్వాత ష, మనీషాలో షా ఉంది చూసారా అది. తర్వాత సకారం స, వరద, సరళ అన్నట్టు.
సకారం సరళ అన్నట్టు.
వరద, శ్రియ, షండ, సరస్వతి ఈ నాలుగు శక్తి దేవతలు ఆవిడ్ని సాకిన్యమ్మని కొలుస్తూ ఉంటాయి, కొలుస్తూ ఉంటారు. లలితా సహస్రనామాలలో అండి ఐదు వందల పద్నాలుగు నుండి ఐదు వందల పంతొమ్మిది వరకు గల నామాలు లలిత అమ్మవారి నామాలు సాకిన్యమ్మని వర్ణిస్తాయి. ఈ ఈ చక్రాన్ని గురించి ఆ నామాలు ఉన్నాయి.
లలితా సహస్రనామాల్లో కూడా ఉందంటారు.
ఉంది ఉంది లలితా సహస్రనామాలలో ప్రతి చక్రానికి తగ్గ శ్లోకం ఉంది.
లలితా సహస్రనామంలోనూ ఉంది. సౌందర్య లహరి తెలుసు కదా, సౌందర్య లహరిలో ఆనంద లహరి మొదటి నలభై ఒకటి ఆనంద లహరి అంటారు, తర్వాత అంతా సౌందర్య లహరి అంటారు.
అవునండి. అవునండి.
మొత్తం అంతా కలిపి అసలు మామూలుగా సౌందర్య లహరి అనేస్తాం.
సౌందర్యలహరి అంటారు.
ఈ ఆనంద లహరిలో ఆ నలభై ఒక్క శ్లోకాలలో కూడా ఈ చక్రాల గురించిన పూర్తి వివరణ ఆదిశంకరాచార్యుల వారు ఇచ్చారు.
అబ్బా, మన కోసం ఎంత కష్టపడి అన్ని ఎన్ని విడిచారండి
ఇప్పుడు లలితా సహస్రనామాలు లలితా సహస్రనామాలు ఆ స్తోత్రం ఎవరు రాశారు తెలుసు కదండి, దేవతలు కదా.
వశన్య దేవతలు.
ఈ సౌందర్య లహరి ఆనంద లహరివి సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే. మొదటి నలభై ఒకటి శివుడే ఇచ్చినవన్నమాట. కైలాసానికి వెళ్ళి ఆయన తీసుకున్నారు. తర్వాత మిగిలిన ఆయన నంది అడ్డుకున్నాడని చెప్పి మిగిలినవన్నీ కూడా ఆయనే రాశాడు కదా. ఈ నలభై ఒకటి ఆనంద లహరిలో చక్రాలకి తగ్గ శ్లోకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఒక చెప్పుకుందాం తప్పకుండా అండి.
మాకు వివరించండి,
లలితా సహస్రనామాలలో ఐదు వందల పద్నాలుగు నుండి ఐదు వందల పంతొమ్మిది వరకు ఉన్న నామాలు ఈ చక్రం గురించి చెప్పబడ్డాయండి.
చెప్పండి, వివరించండి.
అది చూద్దాము. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్ధౌదనా సక్తచిత్త సాకిన్యంబ స్వరూపిణి. చూసారా సాకిన్యంబ, ఇదేంటంటే మూలాధారాంబుజారూఢ అంబుజ పద్మం, మూలాధారంలో ఆ పద్మంలో ఆవిడ కొలువై ఉందిట.
స్వరూపిణి.
పంచవక్త్ర అస్థి సంస్థిత, పంచవక్త్ర ఆవిడకి ఐదు ముఖాలటండి. ఆ అస్థి సంస్థిత, మన సప్తధాతువుల గురించి చెప్పుకున్నాను చూసారా, మళ్ళా చక్రాలతో సంబంధం వస్తుంది అని చెప్పానా మీకు ఆ వీడియోలో.
అవునవునవును.
ఇది అస్థి ఎముకలకి సంబంధించినదనమాట. అక్కడ ఆవిడ కొలువై ఉంటుందిట. అస్థి అనే ఆ సప్తధాతువుల్లో అస్థి అనే ధాతు దగ్గర ఈవిడ ఉంటుంది, కొలువు ఉంది అక్కడ సంస్థిత.
కొలువుంది.
అంకుశాది ప్రహరణ
సంస్థిత అంటే నివసించటం ఉన్నట్టు.
అక్కడ ఉన్నారు ఆవిడ. ఆ అంకుశాది ప్రహరణ, అంకుశం ఇత్యాది ఆయుధాలు ఉన్నాయి ఆవిడ దగ్గర. వరదాది నిషేవిత, వరద ఇందాక చెప్పుకున్న నలుగురు శక్తి దేవతలు ఉన్నారు కదండి, వరద ఆది నిషేవిత వారి చేత సేవింపబడుతున్న దేవత ఈవిడ. ముగ్ధౌదన సక్త చిత్త, ముగ్ధ ముగ్ధ అంటే ముగ్ధ ఇవి మన పెసలండి, పెసరపప్పుతో వండిన పులగం ఈవిడకి చాలా ఇష్టం.
పెసలు.
సాకిన్యంబ స్వరూపిణి. ఇది ఈ శ్లోకంలో చాలా విశదంగా ఉంది చక్కగాను ఈ చక్రం గురించి, సాకిన్యంబ గురించి అన్నమాట. అయితే ఈ చక్రాలు బలహీనపడ్డప్పుడు మనం ఏం చేయొచ్చు అంటేనండి, గణపతి అధిదేవత అని చెప్పుకున్నామా, ఈ చక్రాన్ని మనం చాలా చైతన్యవంతం చేసుకోవాలి, జాగృతం చేసుకోవాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే గణపతిని ఆరాధించాలి. అన్ని శ్లోకాలు
ఏ స్తోత్రం చదవాలంటారు?
స్తోత్రాలు ఉన్నాయండి, నేను కొన్ని తీసుకున్నాను, కొన్ని ఆయనకి ఆయన్ని ఆరాధించడానికి ఏవి అన్నట్టు అనమాట. నేను రాసినవి ఇక్కడ ఏంటంటే గణపతి గురించి వివరించాను, మొత్తం గణపతి అసలు ఏంటి, ఆయనకి ఆకారం, ఆ ఆకారం గురించి కూడా రాశానన్నమాట.
హ్మ్.
అంటే పెద్ద చెవులు ఎందుకు ఉంటాయి, చిన్న కళ్ళు ఎందుకు ఉంటాయి, నిశితంగా చూడాలి అన్నీ, పెద్ద చెవులు ఎందుకు, మనం ఏదైనా కూడా ఏకాగ్రతతో చాలా జాగ్రత్తగా వినాలి.
హుహు. హ్మ్. హ్మ్. వినాలి.
లిజనింగ్ పవర్ అంటారు, లిజనింగ్ స్కిల్స్ అంటారు. ఆయన చెప్తాడు మనకి చాలా వివరంగా వినాలి.
హ్మ్.
వినడం ఎక్కువ, మాట్లాడడం తక్కువ చేసినా పర్వాలేదు, కానీ వినాలి బాగా.
ఆ!
పెద్ద చెవులు ఆయన ఉన్నది, అందుకే కళ్ళు చాలా సునిశ్చితంగా చూడాలి అన్నిటినీ బాగా అనమాట.
హ్మ్.
అలా ఆయన ఆయన ఆకారంలో ప్రతి ఒక్క అంగానికి ఒక అర్థం ఉంది, ఆయన ఆకారంతో ఉండడానికి ఒక అర్థం ఉంది.
అర్థం ఉంది. హ్మ్.
అలాగే ఆయన స్తోత్రాలు రాశానండి. ఇక్కడ ఏమేం కావాలి మనకి అని.
హ్మ్.
ప్రాతస్మరణ గణేష స్తోత్రం, గణేష సుప్రభాత స్తుతి, సంకష్టనాశన గణేష స్తోత్రం, ఆయన శ్లోకాలు అయితే అన్నీ ఉన్నాయి.
హ్మ్.
వినాయక వ్రతకథ కూడా రాశాను.
ఆ! హ్మ్.
గణేష భుజంగం, గణేష పంచరత్న స్తోత్రం, గణాధిప పంచరత్నం, గణనాయకాష్టకం, గణేశాష్టకం, విఘ్నేశ్వర షోడశనామ స్తోత్రం, గణపతి స్తవం, రుణ విమోచన గణేష స్తోత్రం, మహాగణపతి మంగళమాలిక స్తోత్రం, గణపతి మంగళాష్టకం.
ఆ! హ్మ్. ఆ! చాలా చాలా వివరించారు.
ఇది కాక అష్టవినాయకులు, పూణే చుట్టుపక్కల ఉన్న అష్టవినాయకుల గురించి వివరించి వాళ్ళ శ్లోకాలు రాశాను.
అవును. అష్టమే. ఆ!
బహురూప గణపతులు ఉన్నారండి. ద్వాత్రింశతి ముప్పై రెండు ద్వా ద్వాత్రింశతి త్రింశతి ఈయన బహురూప గణపతులు ద్వాత్రిం త్రింశత్ అంటే ముప్పై రెండు మంది ఉన్నారు వినాయకులు.
ద్వాత్రింశతి దుర్గాదేవి తెలుసు. ఆహా!
వాళ్ళ శ్లోకాలు కూడా నాకు దొరికాయి, వాటికి అర్థాలు రాశాను. ఇందులో ఇప్పుడు నేను చెప్ ఇందాక చెప్పిన ప్రతి స్తోత్రానికి అష్టోత్తరమైనా లేదా శ్లోకాలైనా సహస్రనామాలైనా ఏదైనా పుస్తకంలో అన్నిటికీ కూడా తెలుగులో అర్థాలు రాశాను. ఎందుకంటే మనం అర్థం తెలుసుకుంటూ చదివితే ఇంకా దాని పవర్, ఆ శక్తి ఇంకా బాగా వస్తుంది అని చెప్పనమాట.
హ్మ్.
అలా గణపతి ఆరాధన ఈ శ్లోకాలతోనూ ఈ పూజతోనూ చెయ్యాలి.
హ్మ్. ఇప్పుడు ప్రతినిత్యం చేస్తాం అనుకోండి, గణపతి చిన్నగా చెప్పుకుంటాం. చిన్న శ్లోకం. ఇప్పుడు ఇన్ని ఇన్ని శ్లోకాలు చదవమంటారా?
లేదండి, లేదు లేదు. నేను ఎలా చదువుతానంటే గణపతిని ఆరాధించాలి అన్న రోజున మామూలుగా ఇలా తీస్తాను, ఒక ఏది వస్తే అది ఆ రోజుకి అది చదివేసుకుంటాను అనమాట.
ఇప్పుడు మాకు పంచరత్నాలు వచ్చాయనుకోండి, పంచరత్నాలు చదువుకుంటే చాలా?
చదువుకోవచ్చు, ఒకటే చదివినా చాలు, ఒక్కటి చదివినా చాలు.
ఆ! ఒక్క ఒక్క శ్లోకం.
గణపతిని అంతే, గణపతిని కొన్నాళ్ల పాటు ఆరాధించాలి. ఒక మూడు నెలలు వేసుకోండి, నలభై ఒక్క రోజులు వేసుకోండి, అలాగా ఆయన్ని ఆరాధించాలి. అసలు నిజానికి గణపతికి ప్రతిరోజు మనం పూజ చేసుకుంటామా? ఒక్క స్తోత్రం అక్కడి నుంచే మొదలు పెడతామా?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
అంతే,
ముందు చెప్పుకుందే గణపతికి ఏమీ మొదలు పెట్టాం.
అక్కడి నుంచేగా మన పూజ మొదలు పెట్టేది, అంతేనండి.
హ్మ్.
అలా ఆయన్ని పూజ చెయ్యాలి, ఆరాధించాలి. ఆవిడ సాకిన్యమ్మని తృప్తిపరచడానికి ముగ్ధ పులగం పులగం నైవేద్యం పెట్టి అది తినాలి.
పులగం. హ్మ్. హుహుహు.
సరే, గణపతికి ఉండ్రాళ్ళు ఎలాగ ఉండనే ఉన్నాయి కదా, అవి నైవేద్యం పెట్టి తినాలన్నమాట. ఇది మన మూలాధార చక్రాన్ని జాగృతం చేసుకోవడానికి ఇది ఈ ఆరాధన, ఈ పూజలు చేస్తే చాలు, ఈ నైవేద్యం చేస్తే చాలు అని నా ఉద్దేశం. అది చెప్పానన్నమాట. ఇది చేస్తూ చేస్తూ ఉంటుంటేనండి మెల్లిగా మనలో మనకి ఆ శక్తి వస్తుంది, వచ్చి అది మనం జాగృతం చేసుకోగలం. ఇది గణపతి, ఇది మూలాధార చక్రానికి సంబంధించిందండి. ఆనంద లహరి అని చెప్పానా, సౌందర్య లహరి, అక్కడ కూడా శ్లోకం ఉంది చూడండి.
అవునండి.
తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధి ముద్దిశ్య దయయా సనాదాభ్యాం జగ్నే జనక జననీ మజ్జ గదిదం. ఇదేంటంటే జన జనక జనని, ఇప్పుడు చూడండి మూలాధార చక్రమునందుట నృత్యం పైన ఆసక్తి కల సమయ అనే శక్తి ఉందిట. అమ్మవారికి సమయ అనే ఒక శక్తి ఆవిడతో కూడి తొమ్మిది శృంగార రసముల చేత అద్భుత నాట్యమును అభినయించువాడైన తొమ్మిది రూపులు గల ఆనంద భైరవుని తలుచుకొనుచున్నాను, తెలుసుకొనుచున్నాను
నవరసాల్ని అభినయిస్తూ.
అభినయిస్తూ. ఆ ప్రళయము వలన దగ్ధమైన ఈ జగత్తును మరల ఉత్పత్తి చేయు కార్యమును ఉద్దేశించి దయచేత ఆనంద భైరవి మహాభైరవులు చేయు నృత్య సమ్మేళనము చేత ఈ జగత్తు తల్లిదండ్రులు కలదని తెలుసుకొనుచున్నాను.
వా!
ఇది ఆయన చూడండి, ఉమ మూలాధార చక్రమునందు అని మొదలుపెట్టి తవాధారే మూలే అని మొదలుపెట్టి ఆ ఆనంద భైరవుడు భైరవి వాళ్ళ నృత్యం అక్కడ నడుస్తోంది, వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్తున్నాడు చూడండి. అంటే ఇక్కడ కుండలిని శక్తికిను సహస్రార చక్రంలో ఉన్న సదాశివుడికి ఆయన వాళ్ళిద్దరూ ఉన్నారు అని చెప్పే కారణం అన్నమాట ఇక్కడ. అది ఇది ఆనందలహరిలో ఉన్న శ్లోకం అండి.
హ్మ్.
సో ఇది మూ మూలాధార చక్రం అన్నమాట. ఇక్కడ గణపతి గురించి వివరిస్తున్నప్పుడు వినాయక వ్రత కథే కాకుండా ఆయన మూషికాసురుణ్ణి వధించడము, తర్వాత ఏకదంతం ఎలా వచ్చింది అవి వివరణ కూడా అక్కడ చెప్పానన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మహాభారతం కూడా రచించ మన రాయడం ఆయన కదా, వేదవ్యాసుడు చెప్తూ ఉంటుంటే రాయడం, అలా గణపతి గురించి వివరణ కూడా మా ప్రారంభంలో ఇచ్చానన్నమాట.
అవునండి. లిపంతా అయిందే గదా!
ఇది మూలాధార చక్రం గురించిన వివరణ అండి.
హుహు. హ్మ్. అంటే మూలాధార చక్రము జాగృతి అవ్వాలి అంటే, మనం ఆ బీజాక్షరం చదువుకుంటూ, ఒకళ్ళ ఆదేశంతో గణపతి స్తోత్ర పఠనాలు మనకి ఏది సులువుగా అనిపిచ్చి, మన మనసుకి ఏది కనెక్ట్ అవుతే అది చేసుకోవచ్చు.
ఇన్ని ఇచ్చాను కదా, అందులో ఏదైనా ఒక రోజు అది చదువుతారు, ఇంకో రోజు ఇంకోటి చదువుతారు, అలా అన్నమాట.
హ్మ్.
మన ఇష్టం, ఏదో ఒకటి చదువుకున్నా చాలు ఆ రోజుకి అన్నమాట.
ఆహాహా! చాలు.
అట్లా అన్నీ ఒకే రోజు అన్నట్టుగా ఏం లేదు, పైగా అన్నీ చదవాలన్నట్టు లేదు.
అన్నీ చదువుకోవాలని ఏం లేదు.
మనకి ఏది ఇది అంతా కూడా పుస్తకంలో ఏం చెప్తున్నానంటేనండి, ఉన్నాయి చాలా ఉన్నాయి. రెండు వందల డెబ్భై స్తోత్రాలకి ఆ సహస్రనామాలు అవన్నీ కలిపి రెండు వందల డెబ్భైకి ఇచ్చాను తెలుగులో అర్థాలు.
ఆ! ఆ!
మనకి ఏది కుదిరితే అది చదువుకోవడం ఆ దేవత గురించి.
కుదిరితే అది. చాలా చక్కగా వివరించారండి.
అది అంటే ఇక్కడ చక్రం బలహీన పడితేనే చదువుకోమని కాదు, బలహీన పడకుండా మనం ఆరోగ్యంగా ఉండడం కోసం కూడా ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటే చక్రాలు బలంగా ఉండి జాగృతమై అవన్నీ అవుతూ ఉంటాయన్నమాట. సో ఇది ప్రివెన్షన్ కింద కూడా వస్తుంది అది.
హ్మ్.
ఏదైనా అస్వస్థత వస్తే మటుకు అది కొంచెం కుదురుకోవడానికి దానికి ఒక మూడు నెలలు
మూడు నెలలు అసలు ఏమి రాకుండానే చేసేస్తూ ఉంటే అద్భుతం కదా.
చేస్తే బాగుంటుంది. అది అంతే కదా, ప్రివెన్షన్ ఎప్పుడు బెటరే కదా అదనమాట.
అవును,
ముందుగానే మనం జాగ్రత్త పడడం మంచిదే కదండి.
కరెక్ట్ అండి, కరెక్ట్ కరెక్ట్.
అది ఇది మూలాధార చక్రం వివరణ అండి.
చాలా బాగా వివరించారండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.